Hi friends, welcome back to my channel MeeSuryatho. ఈరోజు మనం కొన్ని శాసన భాషకు సంబంధించి బిట్స్ అనేవి చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్, ప్రాగ్నన్న యుగ తెలుగు భాషా స్వరూపాన్ని తెలుసుకోవడానికి పరమ ప్రామాణికమైన ప్రధాన ఆధారాలు. ఆప్షన్స్, ఫస్ట్ వన్ విజయ స్తంభాలు, సెకండ్ వన్ శాసనాలు, థర్డ్ ఆనాటి లిపి, ఫోర్త్ గ్రామనామాలు. మనకు ఆన్సర్ వచ్చేసి శాసనాలు. ప్రాగ్నన్న యుగ తెలుగు భాషా స్వరూపాన్ని తెలుసుకోవడానికి పరమ ప్రామాణికమైన ప్రధాన ఆధారాలు వచ్చేసి శాసనాలు. సెకండ్ క్వశ్చన్, ప్రాగ్నన్న యుగంలోని భాషా విశేషాంశాలను సవివరంగా వివరించిన వారు. Options Komarraju Lakshmanarao, Budaraju Radhakrishna, P S Subrahmanyam, C P Brown. Answer వచ్చేసి బూదరాజు రాధాకృష్ణ గారు. థర్డ్ క్వశ్చన్, బూదరాజు రాధాకృష్ణ గారు ఎన్ని తామ్ర శాసనాల సహాయంతో భాషా రూపాలను వివరించారు? ఆప్షన్స్, ఫస్ట్ వన్ రెండు వందల అరవై తొమ్మిది, సెకండ్ వన్ రెండు వందల డెబ్బై, థర్డ్ మూడు వందల అరవై తొమ్మిది, ఫోర్త్ ఐదు వందల అరవై తొమ్మిది. ఆన్సర్ వచ్చేసి టూ సిక్స్ నైన్, రెండు వందల అరవై తొమ్మిది. ఫోర్త్ క్వశ్చన్, ప్రాగ్నన్న యుగ శాసన భాషలో దేశీయ వర్ణాల సంఖ్య. Options, first one forty three, second one fifty six, third one thirty six, fourth one thirty three. మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం కదా, దేశీయ వర్ణాల సంఖ్య ఎంత? ముప్పై మూడు. ఫిఫ్త్ క్వశ్చన్, శాసన భాషలో కనిపించినప్పటికీ ప్రత్యేక లేఖనా చిహ్నం లేనిది. ఆప్షన్స్ రు, ఐ, చ, డ. శాసన భాషలో కనిపించినా కూడా లేఖన చిహ్నం అంటే రాయడానికి సింబల్ అనేది లేదు. దేనికట అంటే చ. థర్డ్ వన్, ఆప్షన్ థర్డ్ చ. నెక్స్ట్ సిక్స్త్ వన్, ప్రాచీన ద్రావిడ భాషలోని ల వర్ణం తెలుగు భా తెలుగు శాసనాలలో ఎప్పటి వరకు కనిపిస్తుంది? క్రీస్తు శకం ఆరు వందలు, సెకండ్ ఆప్షన్ క్రీస్తు శకం నాలుగు వందలు, థర్డ్ క్రీస్తు శకం ఎనిమిది వందలు, ఫోర్త్ క్రీస్తు శకం తొమ్మిది వందలు. ఇందులో ఆన్సర్ వచ్చేసి మనకి క్రీస్తు శకం ఆరు వందల నుంచి లావర్ణం తెలుగు శాసనాల్లో కనిపిస్తుందట. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, ఉచ్చారణలో లేని లేఖన సంబంధ సంక్షిప్తీకరణ రూపాలు ఇందులో భాగం. ఆప్షన్స్, ఫస్ట్ వన్ కావ్య భాషలో, సెకండ్ వన్ శాసన భాషలో, థర్డ్ వన్ వ్యవహారికంలో, ఫోర్త్ పైవన్నీ. ఉచ్చారణలో లేని లేఖన సంబంధం సంక్షిప్తీకరణ రూపాలు ఇందులో భాగం. ఇందులో భాగం శాసన భాషలో. ఆప్షన్ వచ్చేసి second one. Next eighth question, రేఫకు బదులుగా వాడబడే వలపల గిలక ఈ శతాబ్దాలలో కనిపిస్తుంది. ఆప్షన్స్, ఫస్ట్ వన్ వచ్చేసి పద్దెనిమిది పంతొమ్మిది, సెకండ్ వన్ పదహారు పదిహేడు, థర్డ్ వన్ ఇరవై ఇరవై ఒకటి, ఫోర్త్ వన్ పదిహేను పదహారు. రేఫకు బదులుగా వాడబడే వలపల గిలక అనేది పదహారు పదిహేడు శతాబ్దాలలో కనిపిస్తుందట. నెక్స్ట్ క్వశ్చన్, శాసన భాషలో లిపి సంకేతం లేనిది. ఆప్షన్స్ అనుస్వారం, పూర్ణానుస్వారం, విసర్గ, పై మూడు. లిపి సంకేతం లేనిది అనుస్వారం. టెన్త్ క్వశ్చన్, శాసన భాషలో బహువచన ప్రత్యయాలు. ఆప్షన్స్ లు లు, సెకండ్ వన్ రు లు, థర్డ్ వన్ లు రు, ఫోర్త్ వన్ పైవన్నీ. ఆప్షన్ వచ్చేసి ఫస్ట్ వన్ లు లు. లెవెన్త్ క్వశ్చన్, తత్సమ శబ్దాలకు తెలుగు పద్ధతిలోను తెలుగు మాటలకు సంస్కృత పద్ధతిలోను సంధి చేయబడిన రూపాలు. ఆప్షన్స్ ఫస్ట్ వన్ గొల్లపల్లు నీలీశ్వరి, సెకండ్ వన్ ముచ్చన్వ ఉదారబుద్ధి, థర్డ్ వన్ నీలీశ్వర ముశ్చన్న, ఫోర్త్ వన్ ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి third one Nilishwara Muchanna. Next question, సంస్కృతాంధ్ర పదబంధాల్ని మేళవించి వ్యాకరణ రచన చేయడం. అంటే సంస్కృతాన్ని ఆంధ్రాన్ని అంటే తెలుగుని కలిపి పదాలను రాస్తే దాన్ని మనం ఏమంటాం? ఆప్షన్స్ వచ్చేసి అమృతపడి, సెకండ్ వన్ మణిశైలి, థర్డ్ వన్ గన్నభైరవ, ఫోర్త్ వన్ మణిప్రవాళ శైలి. మణిప్రవాళ శైలి ఆన్సర్ వచ్చేసి. థర్టీన్త్ క్వశ్చన్, శాసనాల్లో తొలి తెలుగు పదం. నాగ, నాగబు, శ్రీకలన్, ఎల్లమ్మ. ఆన్సర్ వచ్చేసి నాగబు. నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్టీన్త్, నాగబు పదం శాసనాల్లో తొలి తెలుగు పదమని మొదటిసారిగా పేర్కొన్న పరిశోధకులు ఎవరు? ఆప్షన్స్ వచ్చేసి first one Komarraju Lakshmanarao, second one Mallampalli Somasekhara Sharma, third one Veturi Prabhakara Sastri, fourth one పిల్ల పింగళి లక్ష్మీకాంతం. ఆన్సర్ వచ్చేసి వేటూరి ప్రభాకర శాస్త్రి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, నన్నయ్యకు పూర్వం శాసనాల్లో ఉత్తమ పురుష సర్వనామాలు ఇలా కనిపిస్తాయి. మనం లాస్ట్ లెసన్లో లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం కదా పరుషలు మూడు రకాలు అని. ఆప్షన్స్ చూద్దాం ఇక్కడ. ఫస్ట్ వన్ వచ్చేసి ఏ నే కి లా, సెకండ్ వన్ కి మా ఆ, థర్డ్ వన్ నా కి వా, ఫోర్త్ వన్ ఏ నే నా నాకు. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అన్నమాట. ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష అనేది తెలుసుకోవాలంటే మన లాస్ట్ వీడియోలో ఉందండి. సిక్స్టీన్త్ క్వశ్చన్, శాసనంలో కనిపించని ఛందస్సు. ఆన్సర్స్ వచ్చేసి options first one Utpalamala, second one Champakamala, third one Shardulam, fourth one Mattebam. శాసనాల్లో కనిపించని ఛందస్సు షా ష అట్లా గుర్తుపెట్టుకోండి, ఈజీ ఉంటుంది. శార్దూలం. సెవెంటీన్త్ క్వశ్చన్, తొలి గద్య శాసనం ఈ శతాబ్దంలో లభించింది. ఫస్ట్ వన్ వచ్చేసి క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై, సెకండ్ ఆప్షన్ క్రీస్తు శకం మూడు వందల డెబ్బై ఐదు, థర్డ్ క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై ఐదు, ఫోర్త్ క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదు. తొలి గద్య శాసనం ఐదు వందల డెబ్బై ఐదవ శతాబ్దంలో లభించింది. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. ఎయిటీన్త్ క్వశ్చన్, తొలి గద్య శాసనాన్ని వేయించిన వారు ఎవరు? Options first one Erikal Muthuraj, second one Dhanunjayudu, third one Pandurangadu, fourth one Vijayadityudu. Answer వచ్చేసి ఎరికల్ ముత్తురాజ్ తొలి గద్య శాసనాన్ని వేయించాడట. నైన్టీన్త్ క్వశ్చన్, తొలి తెలుగు పద్య శాసనం ఈ శతాబ్దంలో లభించింది. ఆప్షన్స్ క్రీస్తు పూర్వం ఎనిమిది వందల నలభై ఎనిమిది, సెకండ్ ఆప్షన్ క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది, థర్డ్ ఆప్షన్ క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదు, ఫోర్త్ ఆప్షన్ క్రీస్తు శకం మూడు వందల డెబ్బై ఐదు. ఆన్సర్ వచ్చేసి క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై ఎనిమిది శతాబ్దంలో లభించింది. ఏంటి? తొలి తెలుగు పద్య శాసనం. నెక్స్ట్ ట్వంటీన్త్ క్వశ్చన్, తొలి తెలుగు పద్య శాసనకర్త ఎవరు? ఆప్షన్స్ విజయాదిత్యుడు, చాళుక్య భీముడు, పాండరంగడు, ముత్తురాజ్. ఆప్షన్ వచ్చేసి థర్డ్ వన్ పండరంగడు. ట్వంటీ వన్త్ క్వశ్చన్, తొలిసారి కంద పద్యం ఈ శాసనంలో కనిపిస్తుంది.
సో మనకి ఇక్కడ ఆన్సర్ ఆన్సర్ వచ్చేసి కందుకూరు శాసనం. నెక్స్ట్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్, పట్టం కట్టబడిన వాండు అనే ప్రయోగం కర్తరి ప్రయోగం, కర్మణి ప్రయోగం, మణి ప్రయోగం, పదబంధం. ఇందులో మనకు ఆన్సర్ వచ్చేసి కర్మణి ప్రయోగం. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో దేశ తత్సమ మిశ్రమం. ఆప్షన్స్ గొల్లపల్లు, అమృతపడి, గన్నభైరవ, సెకండ్ థర్డ్. ఇందులో మనకు ఆన్సర్స్ ఏంటి అంటే అమృతపడి, గండభైరవ అనేవి దేశ తత్సమ మిశ్ర మిశ్రమాలు. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో తత్సమ తద్భవ మిశ్రమం ఏంటి? ఆప్షన్స్ అమృతపడి, గొల్లపల్లు, ఉదార బుద్ధి, గన్నభైరవ. తత్సమ తద్భవ మిశ్రమాలు ఉదార బుద్ధి. ఆన్సర్ వచ్చేసి ఉదార బుద్ధి. నెక్స్ట్ ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, ఈ కింది వాటిలో దేశ తద్భవ మిశ్రమం గొల్లపల్లు, ఉదార బుద్ధి, వేణువజన్ను ఏవి కావు. సో ఇందులో మనకు ఆన్సర్ వచ్చేసి గొల్లపల్లు అనేది దేశ తద్భవ మిశ్రమం. సో ఇది గాయ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.